నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న మన సబ్స్క్రైబర్లందరికీ కూడా 2026 సంవత్సరానికి సంబంధించి నూతన సంవత్సర శుభాకాంక్షలు. New year, new weaver, new offer తోటి Harikareddy designer studio వారు మన ముందుకు వచ్చారండి. ఆరెంజ్ కలర్లో శారీ అంటే అసలు దొరకట్లేదండి. చిన్న చీర నుంచి 500 రూపాయల చీర నుంచి మొదలు పెడితే 2 లక్షల చీర వరకు ఆరెంజ్ కలర్ అంటే హాట్ కేక్లా అయిపోతుంది. అయితే అన్ని రకాల ఆరెంజ్ కలర్లు బాగుండవు, కొంచెం కనకాంబరం మిక్స్ అవుతూ ఉండే ఆరెంజ్ కలర్ చాలా చాలా బాగుంటుంది. అలాంటి పట్టు చీరలే ఇప్పుడు మనకి Harikareddy designer studio నుంచి అందిస్తున్నారు. దానికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియోని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. స్క్రీన్ పైన మీకు Harikareddy designer studio number కూడా ఉంటుందండి. Harikareddy designer studio బండ్లగూడలో ఉంది. అంటే నాగోల్ దగ్గర ఉన్న బండ్లగూడ కాదు, మనకి సన్ సిటీ దగ్గర ఉన్న బండ్లగూడ జాగీర్. సో మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు. అంటే మెహదీపట్నం ఆ దగ్గరలో ఉన్న వారందరికీ స్టోర్ దగ్గర అవుతుంది. లేదు అనుకుంటే హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరి ఆరెంజ్ కలర్ శారీస్ మనకి ఏ ధరలో వచ్చాయి, ఎలా ఉన్నాయి, డిజైన్స్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా మీరు ఫుల్ లెంత్ వీడియోలో చూసేయండి.